విద్యార్థులు చదువుతో రాణించి ఉన్నత శిఖరాలకు ఎదగాలని పన్నెండు మున్సిపల్ స్కూల్స్కు సంబంధించిన పదవ తరగతి విద్యార్థులను ముత్యాలంపాడు సాయిబాబా మందిరం గౌరవ అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి సత్కరించారు. శనివారం పదవ తరగతి పరీక్షల్లో అత్యంత ప్రతిభ కనబరిచిన మున్సిపల్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ముత్యాలంపాడు సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించి బాబావారి శేషవస్త్రం మెమోంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి మందిర గౌరవ అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి హాజరై విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చదువులో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షించారు. పన్నెండు మున్సిపల్ స్కూల్స్కు సంబంధించి పదవ తరగతి విద్యార్థులకు గత పదిహేనేళ్లుగా పరీక్ష ఫీజును బాబా మందిరం ఆధ్వర్యంలో చెల్లిస్తున్నామని తెలిపారు. మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులు గత ఏడాదిలానే ఈ ఏడాది కూడా చరిత్ర సృష్టించారని అన్నారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు బాబావారి ఆశీస్సులతో మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. ఉన్నత శిఖరాలను చేరుకునే విధంగా మందిరం తరపున వారికి అండగా ఉంటామని స్పష్టం చేశారు. మొట్టమొదటి ర్యాంకు సాధించిన వారికి నగదును కూడా అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా మున్సిపల్ స్కూల్ విద్యార్థులు ర్యాంకులు సాధించారని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
అనేటువంటి గురువులందరికీ కూడా, వారి తల్లిదండ్రులకి మా బాబా మందిరం తరఫున పూర్తి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. గత పదిహేను సంవత్సరాలుగా ఈ మున్సిపల్ స్కూల్స్లో చదివేటువంటి పిల్లల యొక్క చదువులు మరింత మెరుగవ్వాలనేటువంటి ఉద్దేశంతో బాబా మందిరం ద్వారా మీ అందరికీ కూడా ఫీజులు కట్టడం అనేటువంటి జరిగింది, ఎగ్జామినేషన్ ఫీజు. తద్వారా మొట్టమొదటి ఏడాదిలోనే మీరు పెద్ద ఎత్తున ఏడు నుంచి పదకొండు వరకు కూడా ట్రిపుల్ ఐటీలో సీట్లు సంపాదించారు. దానితో ఇవాళ ఉండేటువంటి దీనిలో బాబా గారి ప్రసాదంగా ఆంధ్ర షిరిడిగా పేరుగాంచినటువంటి ఈ యొక్క మందిరం ద్వారా మీ అందరికీ కూడా మంచి జరగాలని, మీ టీచర్ని మరింత గౌరవంగా మీరు భవిష్యత్తులో కూడా చూడాలని కోరు కోరుకుంటూ మీకు ఈ చిన్న చిరు సత్కారాన్ని కూడా మేము చేయడానికి పూనుకున్నాము కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ఉన్నత చదువులు చదివేటువంటి సమయంలో ఏదైనా ఆటంకాలు కనుక వచ్చినట్లయితే బాబా మందిరం కానీ నన్ను కానీ సందర్శించండి, మీకు సహాయం కూడా అందజేస్తాం. మా వరకు పుస్తకాల వరకు అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా అవి కూడా అందజేయడానికి ఇబ్బంది లేకుండా చూద్దామని కూడా తెలియజేస్తాం. సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి పన్నెండు స్కూల్స్ని, ఈ పన్నెండు స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలందరి యొక్క, మున్సిపల్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరి యొక్క ఎగ్జామినేషన్ ఫీజు బాబా మందిరం ద్వారా ఆంధ్ర షిరిడి ముత్యాలంపాడు ద్వారా మేము ఇది పే చేయడం అనేటువంటి జరిగింది. ఇది పదిహేను సంవత్సరాలుగా మేము పే చేస్తూ ఉన్నాం. పదిహేను సంవత్సరాల్లో కూడా పూర్తి స్థాయిలో ర్యాంకులు సాధించడమే కాకుండా ట్రిపుల్ ఐటీలో కూడా సీట్లు సంపాదించినటువంటి ఘనత మనందరికీ కూడా ఉంది. అది ఈ పన్నెండు స్కూల్స్కి సంబంధించినంత వరకు కూడా ఏకేటీపీ స్కూల్, అదేవిధంగా S P M S C school, C V R school, A P J Abdul Kalam school, అదేవిధంగా R G M C school, doctor J D Dakshinamurthy school, S B V S R municipal high school, అదేవిధంగా ఎస్టీవీఆర్, జిఎస్ఆర్, ఎస్కేఎస్ఆర్ ఈ స్కూల్స్ అన్నింటిలో కూడా సుమారు లక్షలాది రూపాయలు ఈ పిల్లలకి మేము పే చేయడం అనేటువంటి జరిగింది. దీనిలో ప్రతి సంవత్సరం మోడల్గానే మొట్టమొదట ర్యాంకు వచ్చినటువంటి వాళ్ళకి నగదు బహుమతి కూడా ఇస్తామని ప్రకటించడం జరిగింది. చిన్న అమౌంట్ అయినా అది బాబా గారి ప్రసాదంగా స్వీకరించాలని కోరుకుంటున్నాం. మేము అందరూ కూడా సంతోషించేది బాబా గారి యొక్క ప్రసాదం ద్వారా ముగ్గురు పిల్లలు ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు వచ్చినాయి. అసలు అందరూ అనుకుంటా ఉంటారు మున్సిపల్ స్కూల్లో చదివితే సరైనటువంటి ర్యాంకులు రావు, మార్కులు రావు అనేటువంటి దానికి ధీటుగా మీరు దాన్ని ఛేదించేటువంటి పద్ధతిలో తీసుకున్నారు అనేటువంటిది. దానికి తోడుగానే ఎస్టీబీఆర్ స్కూల్కి సంబంధించినంత వరకు కూడా డి భవానీ శంకర్ అనేటువంటి పిల్లవాడు ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా ఏకేటిపి స్కూల్కి సంబంధించి శ్యామ్ శరత్ బాబు ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించడం జరిగింది. మా బోటి వాళ్ళు కూడా ఏకేటిపి స్కూల్లోనే చదివి ఈ స్థాయికి వచ్చామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా మందిర అధ్యక్షులైనటువంటి మాస్టారు కూడా ఏకేటిపి స్కూల్లోనే చదవడం జరిగింది. అదేవిధంగా ఎస్వి ఎస్బి విఎస్ఆర్ స్కూల్కి సంబంధించి వి ధాత్రి శ్రీలక్ష్మి అనే పాప ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించడం జరిగింది. ఇప్పుడు మొత్తం ఒక ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు ఐదు వందల యాభై పైచిలుకు వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఏ ఒక్కడు కూడా తక్కువ కానటువంటి పద్ధతిలో ఇక్కడ ఈ పిల్లలందరూ కూడా సాధించడం జరిగింది. వీరందరికీ కూడా బాబా గారి ఆశీస్సులతో పాటు వారి చిరు సత్కారం కూడా ఉంటుంది. ఎవరైతే గురువులు ఉన్నారో వారందరికీ కూడా సత్కారం చేయాలనేటువంటి తలంచాం. మీరు కూడా భవిష్యత్తులో ఈ పిల్లలందరూ కూడా భవిష్యత్తులో మంచి స్థితికి, ఉన్నత స్థితికి రావాలని బాబా గారి ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.